దేవుని నమ్మనోళ్ళు లోబడలేకపోతున్నారు, కానీ నమ్మినోళ్ళు కూడా లోబడకుండానే బ్రతుకుతున్నారు. దేవుని చిత్తము నీ మేలు కోసమే, నా మేలు కోసమే, మనందరి మేలు కోసం దేవుడు ప్రతీది కూడా నిర్ణయిస్తాడు. ఎప్పుడైతే ఎవరైతే దేవుడు చెప్పిన మాటకు మనుషులు లోబడతారో, విధేయత చూపిస్తారో, ఆ మనుషులు ఏ మతస్థులైనా కావచ్చు, ఏ కులస్తులైనా కావచ్చు, వాళ్ళు ఎంతో ధన్యులవుతారు. సంభవింపబోయేటువంటి భయంకరమైనటువంటి శిక్షలు తప్పుతాయి.
నీకు సమస్తము సాధ్యమేనయ్యా.
దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తాం. మనం దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. యోనా గ్రంథము మొదటి అధ్యాయము మొదటి నుంచి 4 వచనాలు. యెహోవాకు అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఎలాగు సెలవిచ్చెను, నీనెవె పట్టణస్తుల దోషము నా దృష్టి ఘోరమాయెను గనుక నీవు లేచి నీనెవె మహాపట్నమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము. అయితే యెహోవా సన్నిధిలో నుండి తర్షీషు పట్టణమునకు పారిపోవాలని యోనా యొప్పేకు పోయి తర్షీషునకు పోవు ఒక ఓడను చూచి ప్రయాణమున కేవు ఇచ్చి యెహోవా సన్నిధిలో నిలవక వాడవారితో కూడా తర్షీషునకు పోవుటకు వాడ ఎక్కెను. అయితే యెహోవా సముద్రం మీద పెద్ద గాలి పుట్టింపగా సముద్రమందు గొప్ప తుఫాను రేగి వాడ బద్దలైపోవు గతి వచ్చెను. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఎలాంటి భయంకరమైన పరిస్థితి యోనా కాలంలో జరిగినది. ఇక్కడ మనం గమనిస్తే, నీనెవె పట్టణము దోషము నా దృష్టికి ఘోరమాయెను. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి నీనెవె పట్టణంలో సంభవించింది. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, పాపము వలన ఎలాంటి దేవుని యొక్క భయంకరమైనటువంటి శిక్ష, ఉగ్రత వస్తో మనము అది వరకు నుండి నేటి వరకు మనం గమనిస్తూనే ఉన్నాం. గత కాలంలో కూడా అమెరికా దేశంలో భయంకరమైన విపత్తు సంభవించింది. వేల ఎకరాలు, లక్షల కోట్ల నష్టం, ఎలాంటి అపాయకరమైన పరిస్థితి అమెరికా దేశంలో సంభవించింది. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మొట్టమొదటిగా భూమి మీద బ్రతుకుతున్న మనుషులు దైవమునకు విధేయత చూపించటం నేర్చుకోవాలి. అలాగనే దేవుని మాటకు, దేవుని చిత్తానికి విధేయత చూపించాలి. అలాగనే దైవమును, దైవ వాక్యమును అనుసరించకుండా ఎవరైతే తమ ఇష్టానుసారముగా బ్రతుకుతూ ఉంటారో గొప్ప అపాయములకు, గొప్ప అనర్థములకు గురైపోతారు. అలాగనే పాపము ప్రజలకు అవమానం తెచ్చు, నీతి జనములో ఘనతకెక్కుటకు కారణమగును. అలాగనే ఎవరైతే కరెక్ట్ అయిన పద్ధతిని అనుసరింపకుండా తప్పుడు పద్ధతులను అనుసరించెదరో వారి జీవితం, వారి కుటుంబం, వారి సమాజం నాశనకరమైన పరిస్థితులకు గురవుతారు. ప్రభునందు ప్రియమైన వార్లరా, నీనెవె పట్టణములో బ్రతుకుతున్న మనుషులు ఎలాంటి భయంకరమైన పాప స్థితికి ఆ ప్రజలు గురైనారు. ఎప్పుడైతే మనిషి కరెక్ట్ అయిన పద్ధతిని, ఒక రైట్ విధానాన్ని అనుసరించకుండా మనుషులు తమ ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఉంటారో అప్పుడు దేవుని యొక్క భయంకరమైన శిక్ష, ఉగ్రత మనుషుల మీదకి వస్తుంది. కాబట్టి దేవుడు ఏమైతే తన సందేశాన్ని మనుషులకు తెలియజేస్తున్నాడో, తన వాక్యం ద్వారా మనుషులతో మాట్లాడుతున్నాడో, ఎప్పుడైతే ఎవరైతే దేవుడు చెప్పిన మాటకు మనుషులు లోబడతారో, విధేయత చూపిస్తారో, ఆ మనుషులు ఏ మతస్థులైనా కావచ్చు, ఏ కులస్తులైనా కావచ్చు, వాళ్ళు ఎంతో ధన్యులవుతారు. సంభవింపబోయేటువంటి భయంకరమైనటువంటి శిక్షలు తప్పుతాయి. దేవుని ఉగ్రత శాంతించబడుద్ది. వారు ధన్యులవుతారు. వాళ్ళు క్షేమకరంగా సుఖ సంతోషాలతో బ్రతికేవారు కాగలుగుతారు. కాబట్టి దేవుడు మాట్లాడుతున్నాడు యోనా ద్వారా. ఏమంటున్నాడో? యెహోవాకు అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమైలాగు సెలవిచ్చెను, నీనెవె పట్టణస్తుల దోషము నా దృష్టికి ఘోరమైన గనుక నీవు లేచి నీనెవె మహాపట్నమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపము. ఎందుకని దుర్గతి కలుగుతుంది? గల కారణం ఏంటి అంటే మనిషి యొక్క పాపమే. ఈ కడవరి దినాల్లో ఎంతగానో దేవుని వాక్యం ప్రకటింపబడుతుంది. కానీ ఎంతమంది దేవుని మాట వింటున్నారు? ఎంతమంది దేవుని మాటలు విన్నప్పుడు పశ్చాత్తాప్తులవుతున్నారు? ఎంతమంది దేవుని మాటలకు లోబడుతున్నారు, విధేయత చూపిస్తున్నారంటే కొంతమందే. దేవుని నమ్మనోళ్ళు లోబడలేకపోతున్నారు, కానీ నమ్మినోళ్ళు కూడా లోబడకుండానే బ్రతుకుతున్నారు. ఎందుకంటే యెషయా గ్రంథంలో దేవుడు అంటున్నాడు, లోబడనొల్లని ప్రజల తట్టు దినమెల్లా నా చేతులు చాచుచున్నాను. దేవుని నమ్ముకుని కూడా విధేయతతో కూడిన కరెక్ట్ అయిన పద్ధతిని, వాక్యానుసారమైన దైవ చిత్తానుసారమైన జీవితాన్ని మనుషులు జీవించలేకపోతున్నారు. అందుకనే దేవుని యొక్క భయంకరమైన శిక్షలు అందరి మీదకి వచ్చేస్తున్నాయి. వారు వీరనేమి లేకుండా అందరూ కూడా అలాంటి అపాయకరమైన పరిస్థితులకు గురైపోతున్నారు. కానీ దేవుడైతే అన్నాడు, దేశమందు నివసించి సత్యమును అనుసరించము. ఎంతమంది సత్యమును అనుసరిస్తున్నారు? పాపములోనే బ్రతుకుతున్నారు. దేవుని నమ్ముకుని కూడా అవిధేయకరంగానే బ్రతుకుతున్నారు. కాబట్టి యేసు ప్రభు అన్నాడు, మీరు మారు మనసు పొందనేలా మీరును అలాగే నశింతురు. కాబట్టి మనిషి ఎప్పుడైతే దేవుని వాక్యం విన్నప్పుడు పశ్చాత్తాప్తులవుతారో, దేవుని మాటకు లోబడతారో, అప్పుడు ధన్యులవుతారో, దేవుని యొక్క గొప్ప మేలులు దేవుని పొందుతారు.
అప్పుడు దేవుడు వారిని క్షమిస్తాడు, వారి పట్ల దేవుడు కటాక్షం చూపిస్తాడు. కాబట్టి భూమి మీద బ్రతుకుతున్న మనుషులు దేవుని మాటకు, దేవుని చిత్తానికి విధేయత చూపించేవారు కావాలి. ఏం చేయనన్నాడో అది తర్వాత సంగతి. ముందు దేవుడే చెప్పాడో దాన్ని మనం వినాలి, దాని ప్రకారం చేయాలి, అదే విధేయత. అలా కాకుండా మనిషి తన ఇష్టానుసారంగా తలుస్తూ, ఆలోచిస్తూ, తన ఇష్టానుసారమైన రీతిగా, తన ఇష్టానుసారమైన మార్గాల్లో వెళుతూ ఉన్నట్లయితే మనుషులు అపాయకరమైన పరిస్థితులకు గురవు. కాబట్టి దేవుడు చెప్పిన మాట అది నీ మేలు కోసమే, నా మేలు కోసమే. దేవుని చిత్తము నీ మేలు కోసమే, నా మేలు కోసమే, మనందరి మేలు కోసం దేవుడు ప్రతీది కూడా నిర్ణయిస్తాడు. తన వాక్కును, తన చిత్తాన్ని మనకు తెలియజేస్తాడు. ఎప్పుడైతే మనం లోబడి విధేయులమవుతామో అప్పుడు ఇప్పుడే కాదు, ఎల్లప్పుడూ కూడా మనము క్షేమకరంగా సుఖ సంతోషాలతో మనం బ్రతికేటువంటి వారము కాగలుగుతాం. దేవునికి స్తోత్రం. దేవుడి పరిశుద్ధ మాటలను దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల ప్రభువా, మీకు వందనాలు. ఈ రోజున మాట్లాడి ఉన్న ప్రతి మాటలను బట్టి వందనాలు. విన్న ప్రజలు తమ జీవిత విషయమై మీకు వ్యతిరేకమైన, మీకు ఆయాసకరమైన పొరపాట్లు ఏమైనా ఉన్నట్లయితే, ఏమైనా లోటుపాట్లు ఉన్నట్లయితే తమ హృదయాలను సరిచేసుకుని, సమ్మతిపరచుకుని సంపూర్తిగా మీ యందు జీవించటాకు అట్టి గొప్ప కృపా పరిశుద్ధాత్మ శక్తి ఈ మీ ప్రజలకు దయచేసి మహిమ పొందండి. యేసు నామములో అడిగి ప్రార్థించున్నా. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు.